భక్తుల భక్తి ప్రశ్నార్థకమవుతుందా? భక్తుల భక్తి ప్రశ్నార్థకమవుతుందా? ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి హాజరైన మనమంతా కూడా ఎవరుగా పిలువబడుతున్నాము? భక్తులుగా పిలువబడుతున్నాం. మనలో ఎవరికైనా ఎవరైనా నీకు భక్తి లేదు అని అంటే మనం ఊరుకుంటామా? నువ్వు భక్తుడవు కాదు, నువ్వు దేవునిలో భక్తిగా లేవు అంటే ఊరుకుంటామా? ఊరుకోమండి. ఎందుకంటే మనమంతా కూడా భక్తులుగా ఉన్నామనుకుంటూ దేవుని సన్నిధిలో వచ్చి దేవుని స్తుతిస్తున్నాం, ఆరాధిస్తున్నాం, దేవుని మాటలు నేర్చుకుంటున్నాం. అయితే ఇలాంటి భక్తులుగా ఉన్న మన భక్తి ప్రశ్నార్థకమవుతుందా అని ఒక పాఠాన్ని మనం పెట్టుకున్నాం. మరి మన భక్తి ప్రశ్నార్థకమవుతుందా లేదంటే సరిగ్గానే ఉందా అన్నది మనం ఆలోచించాలి. భక్తి అనేదండి ప్రతి వారం గుడికొస్తేనో, వచ్చినప్పుడల్లా పాట పాడితేనో, లేదంటే కానుకలిస్తేనో, దేవుని పని చేస్తేనో భక్తిగా మారిపోదు. దాంతోపాటు అనేకమైనవి మనం చెయ్యాలి, మనం మార్చుకోవాలి. అలా ఉంటేనే, అది కూడా మన చివరి శ్వాస వరకు అలా ఉంటేనే అది భక్తిగా మారుతుంది. మనకు తెలుసు, యేసుక్రీస్తు వారికి పన్నెండు మంది శిష్యులు ఉన్నారు, అపోస్తులుగా పిలువబడ్డారు. వారంతా ఎంత గొప్ప భక్తులో తెలుసండి. అందరూ కూడా అద్భుతాలు, స్వస్థతలు చేసేవారుగా ఉన్నారు. ఎవరి చేతు ఎవరి మీద చేతులుంచినా వెంటనే స్వస్థత పొందుతున్నారు. అనేక గ్రామాలు తిరుగుతున్నారు, అనేకమైన కార్యక్రమాలు యేసుక్రీస్తు వారితో పాటు తిరిగి తిరిగి చేస్తారు. కానీ ఒక వ్యక్తి భక్తి ఏమైపోయింది? ప్రశ్నార్థకమైపోయింది. ఆయన ఎవరు? యూదా గారు. అంటే మూడున్నర సంవత్సరాల వరకు సాక్షాత్తుగా మనలను రక్షించిన యేసుక్రీస్తు వారి వెనకాల తిరిగి తిరిగి అనేక కార్యక్రమాలు చేసినా, యేసుక్రీస్తు వారు బోధ ఎన్నో విని తన మనసు మార్చుకుని స్వస్థత వరాలు పొందినా కూడా ఆయన భక్తి ఏదో ఒక విషయంలో ఏమైపోయింది? ప్రశ్నార్థకమైపోయింది. ప్రశ్నార్థకంతోనే ముగిసిపోయింది. ఆయన భక్తుడిగా ఇంకా పిలువబడలేదు. మరి ఈరోజు మనం కూడానండి, ఇక్కడ కూడా ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇందులో పది సంవత్సరాల బట్టి దేవుని నమ్ముకున్న వారు ఉన్నారు, ఇరవై సంవత్సరాలు బట్టి దేవుని నమ్ముకున్న వారు ఉన్నారు, అంతకు పైబడి కూడా దేవుని నమ్ముకున్న వారు ఉన్నారు. అలాగే దేవుని కార్యక్రమాల్లో ముందు ఉంటూ జరిగిస్తున్న వారు కూడా ఉన్నారు. ఉన్నారా?
చాలామంది సీనియర్స్ ఉన్నారు, చాలా కార్యక్రమాలు ఇలాంటి సభలైతేనేమి, మీటింగ్లు అయితేనేమి, దేవుని కోసం ఏదైనా కూడా చేసిన వారు ఉన్నారు. కానీ మనందరికి ఒక ప్రశ్న వస్తుంటుంది, ఏంటో తెలుసా? నేను చచ్చిపోతే గనక దేవునిలో వెళ్తానా? నేను ఇన్ని సంవత్సరాల బట్టి భక్తి చేస్తున్నాను కదా, ఇన్ని సంవత్సరాల బట్టి నేను దేవునిలో ఉన్నాను కదా, ఇప్పుడు చచ్చిపోతే గ్యారంటీ కనుక పరలోకం వస్తుంది అని అనుకుంటారా? వెళతానా వెళ్ళనా అని సందేహపడతామా? సందేహమే ఎక్కువ మందికండి. అంటే మనం సందేహపడుతున్నాము, చనిపోయిన మరుక్షణం మన పరలోకంలో వెళ్ళలేమని మనకు మనమే ప్రశ్నార్థకంగా ఉన్నామంటే మన భక్తి సరైనది కాదు, మన భక్తి సరిగ్గా లేదని మనమే అర్థం చేసుకోవాలి. ఇదిగో ఇప్పుడు చచ్చిపోయినా నేను ఇంతవరకు దేవుడు చెప్పిన విధులు కట్టడాలని చేశాను కాబట్టి నేను వెంటనే దేవుని రాజ్యానికి చేరిపోతానని నమ్మకం మన భక్తిలో మనకుంటే మన భక్తి ప్రశ్నార్థం కాదనమాట. కానీ మనకు ఆ సందేహం ఉంటుంది, చచ్చిపోతే నేను దేవుని దగ్గరికి వెళ్ళలేనేమో, చచ్చిపోతే దేవునికి మరి ఆ నరకానికి వెళ్ళిపోతానేమో అని ఒక రకమైన ప్రశ్నార్థకంగా ఉంటుంది. మరి అలాంటి ప్రశ్నార్థకం మన జీవితాల్లో యేసుక్రీస్తు వారిని నమ్ముకొని నలభై సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు అయినా కూడా మనలో ఉందంటే మన భక్తి సరైనది కాదు అని మనం తెలుసుకోవాలి. దేవుడు భక్తి గురించి ఒక మాట రాయించాడండి బైబిల్లో. ఆ మాటను చదువుకొని మనం ముందుకెళ్దాం. ప్రసంగి గ్రంథం పన్నెండో అధ్యాయము పదమూడవ వచనం. ప్రసంగి గ్రంథం పన్నెండవ అధ్యాయము పదమూడవ వచనం.
ఇదంతా వినిన తర్వాత
ఇదంతా వినిన తర్వాత
తేలిన పరి ఫలితార్థమిదే,
తేలిన ఫలితార్థం ఇదే,
దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి
దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి
ఆయన కట్టడలను అనుసరించి
ఆయన కట్టడాలను అనుసరించి నడుచుచుండవలెను, మానవ కోటికి ఇదియే విధి.
నడుచుచుండవలెను. మానవ కోటికి ఇదియే విధి.
ఈ మాట రాసింది లేదంటే ఈ మాట పలుకుతున్నది ఎవరంటే మహాజ్ఞాని సొలొమోను గారు. ఆయన ఈ లోకానంతటిని అనుభవించిన వ్యక్తి, అలాగే దేవుని కోసం ఎన్నో కార్యక్రమాలు చేసిన వ్యక్తి, దేవుని జ్ఞానాన్ని సంపాదించుకున్న వ్యక్తి, దేవుని కోసం పెద్ద పెద్ద నిర్మాణాలు చేసిన వ్యక్తి, దేవుని దగ్గర ఒక్క ప్రార్థనతో సమస్తాన్ని పొందుకున్న వ్యక్తి మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఇదిగో ఇదంతా వినిన తర్వాత తేలిన ఫలితార్థం ఏంటంట? తేలిన ఫలితార్థం ఏమనగా మనుషులందరూ ఆయన దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడాలను నడుసు అనుసరించి నడుచుచుండవలెను, మానవ కోటికి ఇదియే విధి.
ఉండి ఆయన కట్టడాలను అనుసరించి నడుచుతుండవలెను. మానవ కోటికి ఇదే విధి.
అంటే దేవునికి భయభక్తులు కలిగి ఆయన పెట్టిన కట్టడాలన్నీ అనుసరించి నడుచుకోవాలంట. నడుచుచుండవలెను అంటే ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, మూడు రోజులు కాదు, సంవత్సరము కాదు, ఎప్పుడు వరకు? మరణించేవంత వరకంట ఏం చెయ్యాలి? దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన కట్టడాలు అనుసరించి నడుచుచుండాలంట. ఆయన ఏవేవైతే ఈ జీవగ్రంథంలో వ్రాయించాడో, ఏవేవైతే మనం చదువుతున్నామో, లేదంటే మనము ఏవేవైతే మనము చదువుకుంటున్నామో, ఏదేదైతే వింటున్నామో అవన్నీ కూడానంట మనం ఏం చేయాలి? అనుసరించి నడుచుచుండవలెను. ఒక రోజా, రెండు రోజుల, మూడు రోజుల, ఇలా నువ్వు చనిపోయేంత వరకు, నేను చనిపోయేంత వరకు కూడా ఆ జీవగ్రంథమైన బైబిల్లో వ్రాయబడిన ప్రతీదీ కూడా అనుసరించి నడుచుచుండాలంట. నడుస్తుండడమే మానవ కోటికి దేవుడు పెట్టిన విధి అంటున్నాడు. ఇదే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండ కలిగిన వారి భక్తుల యొక్క జీవితం అంటున్నాడు ప్రసంగి గారు. మరి ఈ భక్తి అనేది మనకు రావాలి అంటే, అలా దేవుని కట్టడాలు మనం అనుసరించాలి అంటే, అది ఆ విధిగా మనం పాటించాలంటే, జీవితాంతం కూడా దాన్ని మనం గైకోవాలంటే మనం ఏం చేయాలండి? ఊరకనే వచ్చేస్తుందా? మనం ఈ లోకంలో అనేకమైన పనులు చేస్తుంటాం, అనేకమైన వృత్తులు చేస్తుంటాం. చిన్నప్పటి నుండి ప్రతి మనిషి తన జీవితంలో ఏదో ఒక పని నేర్చుకుంటూనే ఉంటాడు. ఏదో ఒక పని, వ్యవసాయం చేసేవాడు వ్యవసాయం నేర్చుకుంటాడు, పుట్టినప్పుడు ఏమి రాదు. వ్యాపారం చేసేవాడు వ్యాపారం నేర్చుకుంటాడు. ఉద్యోగం చేసేవాడు చక్కగా చదువుకొని ఆ ఉద్యోగంలో ప్రావీణ్యత సంపాదించుకొని దాన్ని వాడు అభివృద్ధి పరుచుకుంటుంటాడు. అలాగే ఇదిగో ఈ జీవగ్రంథమైన బైబిల్లో భయభక్తులు కలిగి ఉండాలని, దేవుడు ఇచ్చిన విధిని పాటించాలని అనుకున్న మనిషి మరి ఊరకనే ఆదివారం చర్చికొచ్చి ఒక గంట సేపు లేదంటే రెండు గంటల సేపు కూర్చొని పాట పాడి కానికేసి వాక్యం విని వెళ్ళిపోతే మనకు భక్తి వచ్చేస్తుందా? అసలు అందులో నడవగలమా? నిజంగా అలా నడిస్తేనండి ఈరోజు మనమంతా కూడా ఈ చర్చి ఆవరణం అంతా నిండిపోయి ఇంకా అనేక మందిని నింపేయాలి. కానీ మన భక్తి మనకే ప్రశ్నార్థకం. ఒకసారి వస్తే ఇంకోసారి రాము, ఇంకోసారి వస్తే ఇంకోసారి రాము, ఒకరోజు వాక్యం వింటే ఇంకో రోజు వినం. అంటే మనము దేవుడిచ్చిన విధిని, లేదంటే ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్న వాళ్ళు ఎలా ఉండాలో దానికోసం మనము ఆలోచించట్లేదు, నేర్చుకోవట్లేదు. నిజంగా దేవుడు ఒక మాట అంటున్నాడు, నీ భక్తి ప్రశ్నార్థకంగా ఉండకూడదంటే నువ్వేం చేయాలి, లేదంటే నా భక్తి ప్రశ్నార్థకంగా ఉండకూడదంటే నేనేం చేయాలన్నది దేవుడు బైబిల్లో ఒక మాట వ్రాయించాడండి. ఆ మాట చూసుకుందాం మనము. తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము ఏడెనిమిది వచనాలు చదువుకుందామండి.
అపవిత్రములైన ముసలమ్మ ముచ్చట్లు విసర్జించి
అపవిత్రములైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి
దేవభక్తి విషయంలో
దేవభక్తి విషయములో
నీకు నీవే సాధకము చేసుకొనుము.
నీకు నీవే సాధకము చేసుకొనుము.
శరీర సంబంధమైన సాధకము
శరీర సంబంధమైన సాధకము
కొంచెము మటుకే ప్రయోజనకరమవును గాని
కొంచెం మట్టుకు ప్రయోజనకరమవును గాని
దైవభక్తి ఇప్పటి జీవం విషయంలోను
దైవభక్తి ఇప్పటి జీవం విషయంలోనూ రాబో జీవం విషయంలోనూ
రాబో జీవం విషయంలోను వాగ్దానంతో కూడినదైనందున
వాగ్దానముతో కూడినదైనందున
అది అన్ని విషయములలో ప్రయోజనకరమవును.
అది అన్ని విషయములలో ప్రయోజనకరమవును. ఈ మాటనండి అపోస్తులుడైన పౌలు గారు దైవజనుడైన తిమోతి గారికి రాస్తున్నారు. నిజంగా తిమోతి గారు ఎంత గొప్పవాడో మనకి తెలుసా? ఇక్కడున్న మనమంతా మహా అయితే ఇరవై సంవత్సరాలు క్రైస్తవ్యంలోకి వచ్చి ఉంటామేమో. మనం క్రైస్తవంలోకి వచ్చి ఇరవై సంవత్సరాలు, పది సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు దాటితే ఇరవై ఐదు సంవత్సరాలు మనకు ఉంటుందేమో. కానీ తిమోతి గారు గురించి మనం ఆలోచిస్తే అవన్నీ చెప్పుకోవడానికి మనకు టైం లేదు. కానీ తన అమ్మ తిమోతి గారు తల్లి భక్తురాలే, తన అవ్వ భక్తురాలే. అలాంటి భక్తిలో బాల్యం నుండి పెరిగిన అతను ఎవరు? తిమోతి గారు. ఆ తర్వాత ఏం చేస్తున్నాడు? ఆయన సేవకుడు, పరిచర్య చేస్తున్నాడు. ఆయన ఏమైనా మనలాగా విశ్వాసిగా వచ్చి విని కూర్చొని వెళ్ళిపోవట్లేదు, సంఘాలను నడిపిస్తున్నారు. అలాంటి వ్యక్తితో అంటున్నారు ఎవరు? పౌలు గారు, ఇదిగో అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి దైవభక్తి విషయంలో నీకు నీవే సాధకము చేసుకొనుము.
దైవభక్తి విషయంలో
తిమోతి, నువ్వు సంఘాన్ని నడిపిస్తున్నావు కదా నాన్న, నువ్వు సంఘాలకు వెళ్ళి వాక్యాన్ని బోధిస్తున్నావు కదా, నీకు అన్నీ వచ్చేసింది అన్నాడా పౌలు గారు? నువ్వు ఇతరులకు వాక్యం చెప్తుంటావు అంటే నీకు అన్నీ వచ్చేసింది అన్నాడా? లేదండి. ఏమంటున్నాడు? ఇదిగో దైవభక్తి విషయంలో నీకు నీవే సాధకము చేసుకొనుము. సాధకం అంటే ప్రాక్టీస్ చేయమంటున్నాడు. మనం దేంట్లో ప్రాక్టీస్ చేస్తున్నామట? ఇక్కడ ముందు ఒక మాట వ్రాయబడింది ఏంటని, అపవిత్రమైన ముచ్చలం ముసలమ్మ ముచ్చట్లు విసర్జించాలి. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా దాంట్లోనే పడిపోతున్నారండి. మరి ముఖ్యంగా స్త్రీలైతే వీళ్ళలాగా వాళ్ళలాగా వాళ్ళలాగంట ఇవంట అవంట, ఇవే ముచ్చట్లు. ఆ ముచ్చట్లకు పడిపోయి నేను క్రైస్తవురాలను, నేను దేవుని నమ్మిన దానని, నేను ఇది మాట్లాడకూడదు, అక్కడ వెళ్ళి కూర్చోకూడదు, లేదంటే ఇవన్నీ కూడా మర్చిపోయి అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లకు సాధకం చేసుకుంటున్నారు. సాధకం అంటే ఏమనుకుంటున్నారు? వాళ్ళు అలా మాట్లాడారు, నేను ఇలా మాట్లాడాలి, వాళ్ళు ఇలా అన్నారు కదా నేను కూడా అనాలి అన్నట్టుగా ఇలాంటి వాటికి సాధకం చేస్తున్నారు. కానీ ఇక్కడ దేవుడు అంటున్న మాట ఏంటంటే, దైవభక్తి విషయంలో నీకు నీవే సాధకం చేసుకో. ఏండి ఈరోజు మనమంతా కూడా ఏం చేయాలంట? దైవభక్తి విషయంలో నాకు నేనే సాధకం చేసుకోవాలి, మీకు మీరే సాధకం చేసుకోవాలి. ఎలా సాధకం చేయాలి? ప్రాక్టీస్ చేస్తుంటాం. ఉదాహరణకు మనకు బైక్ డ్రైవింగ్ రాదండి. రాకపోతే ఇప్పుడైతే యూట్యూబ్ వచ్చేసింది కదా, అందులో మనం కొట్టామనుకో అందులో అన్నీ చూపిస్తారు, ఇది చేయాలి, ఈ గేర్ నొక్కాలి, ఇలాగా అవి ఇవి అంటారు. అవి చూసేసిన తర్వాత మనం బైక్ తీసేస్తామా? తీస్తామా? యూట్యూబ్లో ఒక పదిసార్లు ఒక వీడియో చూసామండి, బైక్ ఎలా డ్రైవింగ్ చేయాలో చూసాం. చూసేసిన తర్వాత నేరుగా వెళ్ళి బైక్ ఎక్కేసి పొక్కుంపేట వెళ్ళిపోగలమా? వెళ్ళలేము. అంటే ఆ మరలా బైక్ మీద కూర్చొని దాన్ని మనము ఆ విన్నది లేదంటే చూసిన దాన్ని బట్టి ఏం చేయాలి? ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేయకపోతే పడిపోతాం ఎక్కడో. అలాగే దైవభక్తి విషయంలో కూడా ఏం చేయాలంట? నీకు నువ్వు, నాకు నేను, మన అందరం కూడా ఎవరికి వారు ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ ఎలా చేయాలి? ఇప్పుడు ఇందులో చదువు రాని వాళ్ళు ఉన్నారు, చదువు వచ్చిన వాళ్ళు ఉన్నారు. చదువు వచ్చిన వాళ్ళైతే చదివి అర్థం కాకపోతే విన్న వాక్యాన్ని మరలా ఎక్కడో వినేసి దాన్ని మనం ప్రాక్టీస్ చేయాలి. దేవుడు ఇలా చెప్పాడు, బైబిల్లో ఇలా ఉండమన్నది, కాబట్టి నేను ఇలా ఉండాలి, ఇలా ఉండడానికి నేను ప్రయత్నించాలని ప్రాక్టీస్ చేయాలండి. ఒకవేళ అలా ప్రాక్టీస్ చేయడం పెద్ద కష్టమేం కాదు. ఒక మాట అండి మీ అందరికీ ఒక ఉదాహరణ. దేవుడు అబద్ధం ఆడవద్దు అన్నాడు. అబద్ధం ఆడవద్దు అన్నాడు కదా దేవుడు. నేను అబద్ధం ఆడకుండా ఉండాలి అనుకుంటే సరిపోతుందా? ఆడకుండా ఉంటే సరిపోతుందా?
ఆడకుండా ఉండాలి. అది ప్రాక్టీస్ చేయాలి. ఒక రోజుతో అది అవ్వదు, కానీ మాటి మాటికి మాటి మాటికి ప్రాక్టీస్ చేస్తుండాలి. అలాగే ఇదిగో తిమోతి గారితో పౌలు గారు అంటున్నాడు, ఇదిగో నువ్వు దైవభక్తి విషయంలో సాధకం చేయాలి నాయన. ఇప్పటి వరకు ఎన్నో వాక్యాలు విన్నాం మనం, ఎన్నో దేవుని మాటలు విన్నాం, ఎన్నో సంగతులు, కొత్త కొత్త విషయాలు అన్నీ కూడా విన్నాం కదా. మరి వాటి విషయంలో అది దైవభక్తిని పెంపొందించేది కదా, దైవభక్తిని బలపరిచే విషయాలు కదా. మరి ఆ విషయాల మీద మనం ప్రాక్టీస్ చేస్తున్నామా? ప్రాక్టీస్ చేస్తున్నామా? ఎవరైనా మనం ఆలోచించాలి. ఆడపిల్లలందరూ ఒకసారి నా వైపు చూడండి అమ్మా. మీ అందరికీ కూడా ఒకనప్పుడు వంట రాదు. పుట్టిన వెంటనే వంట వచ్చు, పెరిగిన వెంటనే వంట వచ్చు అనే వాళ్ళు ఎవరు లేరు. కానీ ఈరోజు అందరూ మంచి మంచిగా వంటలు చేస్తున్నారు. అంటే ఆ వంట మీద ఏం చేశారు? ప్రాక్టీస్ చేశారు. ఆ రోజు నేను వంట వంట వండుతుంటే కూర బాగోలేదు, అందులో ఏదో పాడైపోయింది, కాబట్టి నేను మరలా బాగా వండాలి, బాగుండాలి, రుచిగా ఉండాలి అని ఆలోచన చేసి ఏం చేస్తున్నారు? ప్రాక్టీస్ చేస్తున్నారు. అలాగేనంట మన భక్తి మనకు ప్రశ్నార్థకంగా మిగలకూడదంటే మనం ఏం చేయాలి? ప్రాక్టీస్ చేయాలి. ఓ తిమోతి గారితో అంటున్నాడు దేవుడు, ఇదిగో దైవభక్తి విషయంలో నీకు నువ్వే సాధకం చేసుకునుము. ఉదాహరణకండి, క్రికెట్ ఆడేవాళ్ళు ఉంటారు. వారు నేరుగా గ్రౌండ్లోకి వెళ్ళి బేటు బాల్ పట్టుకుని ఆడేసి సెంచరీలు కొట్టేస్తారా? కొట్టరు. వాళ్ళు ఎన్నో రోజులు ప్రాక్టీస్ చేస్తారు. ఆ బాల్ ఎలా వేయాలో, ఆ బేట్ ఎలా పట్టుకోవాలో ఇవన్నీ చేస్తారు. అవన్నీ చేసిన తర్వాతనే గొప్ప క్రికెటర్గా, ఆ వరల్డ్ వైడ్లో వాడడానికి వెళ్ళేవాడుగా, కప్పు సాధించిన వాడుగా మారుతాడు. అలాగే ఇదిగో మనం కూడా దైవభక్తి విషయంలో మనకు మనకు సాధకం చేసుకుంటేనంట మనం ఏమవుతాము? దేవునిలో భక్తి కలిగి ఉంటాం. మన భక్తి మనకు ప్రశ్నార్థకం కాదు. ఆ మాట తిమోతి గారితో పౌలు అంటున్నాడు, ఇదిగో నువ్వు గొప్ప దైవజనుడే, నువ్వు అనేకులకు మాదిరిగానే ఉన్నావు, కానీ దైవభక్తి విషయంలో నీకు నువ్వే సాధకం చేసుకోవాలి అంటున్నాడు. మరి అందులో భాగంగానే మరొక మాట కూడా మనం చూసుకుందామండి. అదే దైవభక్తి విషయంలో సాధకంలో ఇంకో మాటను మనం చూసుకుందాం. పేతురు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము రెండో వచనం ఒకసారి చదువుకుందాం.
తన మహిమను బట్టి గుణాతిశయమును బట్టి మనలను పిలిచిన వాని గూర్చిన
తన మహిమను బట్టి గుణాతిశయమును బట్టి మనలను పిలిచిన వాని గూర్చిన అనుభవ జ్ఞానం మూలముగా ఆయన దైవశక్తి
అనుభవ జ్ఞానమూలముగా ఆయన దైవశక్తి జీవమునకు భక్తి జీవమునకును భక్తికిని కావలసిన వాటన్నిటిని
జీవమునకును భక్తికిని కావలసిన వాటన్నిటినీ మనకు దయచేయుచున్నందున దేవుని గూర్చినట్టియు
మనకు దయచేయుచున్నందున దేవుని గూర్చినట్టు మన ప్రభువైన యేసుక్రీస్తు గూర్చినట్టునైనా
మన ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చినట్టియునైనా
అనుభవ జ్ఞానము వలన
అనుభవ జ్ఞానం వలన
మీకు కృపయు సమాధానమును
మీకు కృపయు సమాధానమును విస్తరించునుగాక.
విస్తరించునుగాక.
ఇక్కడ పేతురు గారు వ్రాస్తూ ఒక మాట అంటున్నాడండి. ఏంటంట? ఇదిగో తన మహిమను బట్టి గుణాతిశయమును బట్టి మనలను పిలిచిన వాని గూర్చిన అనుభవ జ్ఞానము మూలముగా. అనుభవ జ్ఞానమును మీరు పొంది ఉండాలి. ఎందుకు అంటే అందులో ఏముందంట? ఆయన దైవశక్తి జీవమునకును భక్తికిని కావలసిన వాటన్నిటినీ మనకు దయచేసినందున దేవుని గూర్చినట్టు మన ప్రభు అయిన యేసుక్రీస్తు గూర్చినట్టునైనా అనుభవ జ్ఞానం. భక్తికి సంబంధించినదంతా కూడా, దైవశక్తికి సంబంధించినదంతా కూడా, జీవానికి సంబంధించినదంతా కూడా ఎందులో ఉందంటే ఈ భక్తిలోనే ఉంది. అది అనుభవ జ్ఞానము చేత మీరు పొందాలి అంటున్నాడు. అనుభవ జ్ఞానం పొందాలంటే ఇప్పుడు నేను అన్నట్టుగా వింటే రాదు, చదివితే రాదు. దాన్ని మనము వినేసి వెళ్ళిపోయి చక్కగా ఉంది, మంచిగా ఉంది అని అంటే రాదు. కానీ అనుభవించడం అంటే మనం దాన్ని పొందుకొని దాన్ని అనుభవించాలి. ఒక ఏపిల్ పండు మామిడి పండు మనం చూసామండి, చూడ్డానికి చాలా బాగుంది, తింటే బాగుంటుందని తెలుసు. కానీ అది తిన్న తర్వాతే కదా తన రుచి ఎలాంటిదో తెలుస్తుంది. అలాగే ఇదిగో భక్తి కూడానంట మనం అనుభవం ద్వారా తెలుసుకుంటేనే బాగుంటుందంట. ఆ అనుభవాన్ని మనం పొందుకుంటేనే బాగుంటుందట. అందుకే పేతురు గారు అంటూ ఇక్కడ ఐదవ వచనంలో చూసినట్లయితే అదే పేతురు పత్రికలో, ఆ హేతువు చేతనే
మీ మట్టుకు మీరు
మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై.
మీ విశ్వాసమందు సద్గుణమును
తర్వాత చదవండి. ఇక్కడ పేతురు గారు అంటున్న మాట అంటే మాట ఏంటంటే ఆ హేతువు చేతనే మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై.
పూర్ణ జాగ్రత్త
భక్తి విషయానికి వచ్చేసరికి పేతురు గారు అంటున్న మాట ఏంటంటే మీరేమై ఉండాలంట? పూర్ణ జాగ్రత్త. మనం జాగ్రత్తలు తీసుకుంటుంటామండి, ఒక యా యాభై పర్సెంట్ అరవై పర్సెంట్ ఇలానే తీసుకుంటుంటాం. కానీ పూర్ణ జాగ్రత్త గలవారై దేని విషయంలో?
భక్తి
భక్తి విషయంలో పూర్ణ జాగ్రత్త అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ జాగ్రత్త తీసుకోవాలంట. మనకు బైక్ డ్రైవింగ్ చేసే వాళ్ళకి బాగా తెలుసండి, రెండు వైపులు రెండు హ్యాండిల్స్ ఉంటాయి. ఎందుకు? నువ్వు పూర్ణ జాగ్రత్తగా డ్రైవింగ్ చేసుకుంటే నువ్వు పూర్ణంగా సేఫ్గా వెళ్ళాలి ఎక్కడికైనా అంటే నీ రెండు చేతులు కూడా బైక్లో పట్టుకోవాలి. ఒక చెయ్యి పట్టుకొని ఒక చెయ్యి వదిలేసి నువ్వు డ్రైవింగ్ చేస్తున్నావంటే నువ్వు కొంచెం జాగ్రత్త మిస్ అయ్యావని అర్థం అనమాట.
ఒక చేయి పట్టుకొని ఒక చేతిలో ఫోన్లో మాట్లాడుతున్నావంటే నువ్వు ఒక యాభై పర్సెంట్ జాగ్రత్తను మీరు తీసుకున్నట్టు అర్థం. అంటే పూర్ణ జాగ్రత్త అంటే నువ్వు రెండు చేతులు ఆ రెండు హ్యాండిల్స్ని పట్టుకొని నువ్వు డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తేనే నువ్వు పూర్ణ జాగ్రత్త తీసుకున్నట్టు. అలాగే నువ్వు భక్తి విషయంలో కూడా పూర్ణ జాగ్రత్త తీసుకోవాలంట, సగం సగం కాదు. ఏదో ఆదివారం వచ్చింది వింటాను వెళ్ళిపోతాను, ఏదో అవకాశం వచ్చింది దేవుని పని చేస్తాను వెళ్ళిపోతానంటే అది పూర్ణ జాగ్రత్త కింద లెక్క రాదంట. పూర్ణ జాగ్రత్త తీసుకున్న వారై ఏం చేయాలంట?
మీ విశ్వాసమునందు సద్గుణమును, సద్గుణమునందు జ్ఞానమును,
మీ విశ్వాసమునందు సద్గుణమును, సద్గుణమునందు జ్ఞానమును,
జ్ఞానమునందు ఆశానిగ్రహమును,
జ్ఞానమునందు ఆశా నిగ్రహమును,
ఆశా నిగ్రహమునందు సహనమును,
ఆశా నిగ్రహమునందు సహనమును,
సహనమునందు భక్తిని,
సహనమునందు భక్తిని,
భక్తి యందు సహోదర ప్రేమను,
భక్తి అందు సహోదర ప్రేమను,
సహోదర ప్రేమయందు దయను
సహోదర ప్రేమ అందు దయను అమర్చుకొనుడి.
అమర్చుకొనుడి.
ఇక్కడ ఎన్ని పాయింట్లు చెప్పాడండి? ఒక తొమ్మిది పాయింట్లకు చెప్పాడండి దేవుడు. విశ్వాసమునందు సద్గుణము, సద్గుణమునందు సద్గుణమునందు జ్ఞానము, జ్ఞానమునందు ఆశా నిగ్రహము, ఆశా నిగ్రహమునందు సహనము, సహనమునందు భక్తి, భక్తి అందు సహోదర ప్రేమ. ఇలా ఒకదాని మీద ఒకటి నువ్వు అమర్చుకోవాలంట. అమర్చుకోవడం అంటే ఏంటండి? నువ్వు ఒకరోజు నువ్వు విశ్వాసం కలిగిన వాడుగా ఉన్నావు, ఆ తర్వాత నీలో సద్గుణాన్ని అమర్చుకోవాలి, ఆ తర్వాత సహోదర ప్రేమ, దయ, ఇవన్నీ కూడా ఇక్కడ రాసిన లిస్టులన్నీ కూడా నువ్వు ఒకదాని మీద ఒకటి అమర్చుకుంటూ వెళ్ళాలి. అమర్చుకుంటూ అంటే ఎక్కడో మీ ఇంటి ముందు పెట్టేయాలి, లేదంటే రాసుకుని బైబిల్లోని వాక్యాన్ని నోట్స్లో రాసుకుని పెట్టేయాలని కాదండి. నీ మనసులో అది అమర్చుకోవాలి, నువ్వు నెరవేరుస్తూ ఉండాలి. ఉదాహరణకు ఆడపిల్లలు బట్టలు ఉతుకుతారండి. బట్టలు ఉతికినప్పుడు ఇంట్లో కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరు బట్టలు ఉతుకుతారు. తల్లిదండ్రులది, అత్తమావలది, పిల్లలది, భర్తది, భార్యది అన్నీ ఉతికేసి తెచ్చి కూడబెట్టేసిన తర్వాత మరలా తీరిక చేసుకొని మడత పెట్టి ఒక దగ్గర పెడతారు, ఒక బీరువాలో ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి, అంటే మామూలుగా కాకుండా సరిగ్గా ఉంచుతారనమాట. అంటే అమర్చుకుంటారు అవన్నీ కూడా, మరలా చిందరవందరం అయిపోయినవన్నీ కూడా. అంటే మన భక్తి జీవితంలో కూడా ఈ తొమ్మిదిలో ఏది లేపోయినా కూడా మన భక్తి ఏమైపోతుందట? ప్రశ్నార్థకమే, ప్రశ్నార్థకమే అవుతుంది. మనలో విశ్వాసం ఉంది, సద్గుణం లేదు, దుర్గుణాలు ఉన్నాయి. ఆ దుర్గుణాల వల్ల మన భక్తి మంచిదిగా ఉంటుందా? దేవుడు గొప్పవాడండి, ఆయన మృత్యుంజయుడండి, ఆయనని నమ్ముకుంటే పరలోకం వెళ్తానండి అని విశ్వాసం ఉంది, కానీ సద్గుణం లేదు, దుర్గుణాలు ఉన్నాయి. అప్పుడు మన భక్తి మనల్ని మరి పూర్ణమైన జాగ్రత్త తీసుకున్న వారుగా, లేదంటే ప్రశ్నార్థకంగా కాకుండా నిజమే నువ్వు భక్తుడవు అన్నట్టుగా నీకు అనిపిస్తుందా?
అనిపించదండి. ఇక్కడ ఏంటి ఇంకా సహనము, ఇవన్నీ కూడానంట మనం ఏం చేయాలి? ఒకదాని మీద ఒకటి అమర్చుకుంటూ పోతేనే, మన జీవితాల్లో నెరవేరుస్తూ ఉంటేనే మన భక్తి మనకు ప్రశ్నార్థకం కాదండి. ఎందుకంటే పౌలు లాంటి మహాభక్తుడు, గొప్ప వ్యక్తి, అనేక ప్రాంతాల్లో తిరిగి అనేకులకు సువార్త పరిచర్య చేసి అనేకులు మార్చిన వ్యక్తే ఒక్కొక్క నాకు సందర్భంలో ఇదిగో ఏమంటాడంటే, నేను అనేకులను దేవుని వైపు త్రిప్పిన తర్వాత నేనే భ్రష్టుడనైపోతానేమో అని నా శరీరాన్ని నలగగొట్టుకుంటున్నాను అంటాడు ఒకనొక సందర్భంలో. అంటే ఆయనకుంది భయము, ఆయనకు ఒక ప్రశ్నార్థకం వస్తుంది, బాబోయ్ నేను అందరినీ చెప్పేస్తున్నాను, అందరికీ బాగానే చూస్తున్నా, కానీ నేనేమైపోతాను అని ఒక రకమైన ప్రశ్నార్థకం ఉంది. కానీ మనకు లేదండి. ఇదిగో మనలో సహోదర ప్రేమ ఉండదు, సద్గుణం ఉండదు, విశ్వాసం ఉండదు, దయ ఉండదు, సహనం ఉండదు, ఏది ఉండదు. కానీ నేను భక్తుడను, నేను భక్తురాలను అనే మాట, ఫీలింగ్ ఇవి ఉంటుంది. ఒకవేళ చావు దగ్గరకు వస్తే అమ్మో నేను వెళ్ళనేమో పరలోకంలో అని ఒక ప్రశ్నార్థకం ఉంటుంది. అంటే మన భక్తి, లేదంటే ఈ భక్తులుగా పిలువబడుతున్న మన భక్తి ఏంటవుతుందట? ప్రశ్నార్థకమవుతుంది. ఇదిగో యూదా గారికి, యూదా గారు భక్తి అలాగే ప్రశ్నార్థకమైపోయింది. తను అనుకున్నాడు, నేను యేసుక్రీస్తు వారితో తిరిగేస్తున్నాను, యేసుక్రీస్తు వారితో స్వస్థతలు చేసేస్తున్నాను, యేసుక్రీస్తు వారితో కలిసి ఇదిగో అనేక ప్రాంతాలు సువార్త కార్యక్రమాలు చేసేస్తున్నాను. కానీ చిన్న ఆశ ఏంటది? వెండి. అదొకటి ఉండిపోయింది. అది తుంచుకోపోతే నా భక్తి ప్రశ్నార్థకమైపోయి నేను నరకానికి జారిపోతానేమో అని ఆలోచించలేదు, అలానే జారిపోయాడండి. కాబట్టి మన భక్తులుగా పిలువబడుతున్న మనము భక్తి చేయడానికని గుడికొస్తున్నాము ప్రతివారం. ఇదిగో ఈరోజు ప్రపంచమంతా ఎన్నో పనుల బిజీలో ఉన్నా కూడా దేవుని వాక్యం వినాలి, నా బ్రతుకు మార్చుకోవాలి, నా మనసు మార్చుకోవాలని ఆలోచన కలిగి అనేక ప్రాంతాల నుంచి ఛార్జీలు కట్టుకొని పనులు మానుకుని వచ్చిన మనము మన భక్తి ప్రశ్నార్థకంగా ఉండకూడదు. మన భక్తి మనకు ప్రశ్నార్థకంగా ఉంది అంటే అది మనకు ప్రయోజనం లేదు. అది అంటున్నాడు తిమోతి గారితో, ఇదిగో ఈ లోక సంబంధమైన సాధకము కొంచెం మట్టుకే ప్రయోజనం, కానీ దైవభక్తి అయిన సాధకము ఈ జీవానికి రాబోయే జీవానికి ప్రయోజనకరమైనది అంటున్నాడు పౌలు గారు. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లారా, మన భక్తి మనకు ప్రశ్నార్థకంగా ఉండకూడదని మిమ్మల్ని అందరినీ హెచ్చరిస్తున్నాను, నేను హెచ్చరించుకుంటున్నాను. కనుక ప్రతి ఒక్కరు కూడా చెప్పబోచున్న వాక్యం ఈరోజే కాదు, ప్రతిరోజు మనం వింటున్న వాక్యాన్ని మన జీవితాల్లో అలవర్చుకోవడానికి, అనుసరించడానికి మనమంతా కూడా ముందుకు సాగాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నానండి. అందరికీ వందనాలు.